దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున మనము దేవుని వాక్యము ద్వారా అనేకమైన విషయాలు నేర్చుకోబోతూ ఉన్నాం. అందుకనే దేవుడు ఈరోజు మనందరికీ అవకాశం ఇచ్చాడు. ఈరోజు దేవుడు మనకు నేర్పించబోతున్న పాఠం ఏమిటంటే, ఈ భూమి మీద మనము జీవిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఒక ఆకారం ఉంది, శరీరం అనే ఆకారం ఉంది. ఈ ఆకారము ఎవరిచ్చారు అనే విషయాన్ని ఈరోజు దేవుడు మనకు నేర్పించబోతూ ఉన్నాడు. ఒకసారి బైబిల్ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనములో ఏమని రాయబడి ఉన్నదంటే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా. గమనించండి ప్రియులారా, మనము ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, నీవు అనగా కనపడుతున్నటువంటి శరీరము, ఈ ఆకారము ఎవరిది అనేది ఈరోజు మనం తెలుసుకోవాలని దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహింపబడి ఉన్నది అన్నాడు. అంటే నీ లోపల ఉన్న కిడ్నీ ఎవరిది? దేవుడిచ్చాడు. నీ లోపల ఉన్నటువంటి గుండె ఎవరిది? దేవుడిచ్చాడు. నీ లోపల ఉన్నటువంటి ఊపిరితిత్తులు లేకపోతే లివరు, ఇవన్నీ ఎవరివి? దేవుడిచ్చాడు. నీకు తెలియకుండానే నీ లోపల వేల కోట్లకు విలువైనటువంటివి దేవుడు నీ లోపల పెట్టి ఆయన రూపముతో నిన్ను ఈ భూలోకములో, నన్ను ఈ భూలోకములో, మనుషులందరినీ ఈ భూలోకములో జీవించటానికి ఆయన కృప చూపించాడు. అయితే ఈ రోజున మనిషి మర్చిపోయాడు నన్ను దేవుడు చేశాడనే సంగతి. ఈరోజు ఈ గాలి ఆయన ఇచ్చినదే, ఈ నీరు ఆయన ఇచ్చినదే. కాబట్టి మనిషి దేవునికి కృతజ్ఞతలు చెప్పవలసిన వాడై ఉన్నాడు. దేవుడు ఈ ఆకారాన్ని ఇచ్చి, ఈ ఆకారములో కావలసిన అవయవాలన్నీ నిర్మించి తన ఆత్మను మనలోకి పంపించి ఆయనకు మహిమకరముగా జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అయితే మనిషి అన్నీ గుర్తుపెట్టుకుంటున్నాడు, అన్నిటి గురించి ఆలోచిస్తున్నాడు. నేను ఎక్కడి నుంచి వచ్చానా, ఈ ఆకారము నాకు ఎలా వచ్చిందా అనే సంగతి మర్చిపోయాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ దేహము నీది కాదు, నేను నీకు అనుగ్రహించాను.
కాబట్టి నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహింపబడి ఉన్నదని నువ్వు తెలుసుకోవాలి. అందుకని యోబు గ్రంథంలో ఈ దేహం ఎలా నిర్మించబడిందో 10వ అధ్యాయం 8వ వచనం మనం చదివితే, ఆయన హస్తమంట మనకు అవయవ నిర్మాణం జరిగించిందంట. ఎముకలతోనూ మాంసముతోనూ నరములతోనూ ఆయన మనల్ని నిర్మాణం జరిగించాడు, నిర్మించాడు. కాబట్టి మనము ఈరోజు నువ్వు ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నా, ఫ్లైట్లో ఆకాశంలో ఎగిరిపోతూ ఉన్నా, లేకపోతే పడవలో సముద్రంలో నువ్వు వెళ్ళిపోతూ ఉన్నా, నువ్వెంత ఉన్నతమైన స్థానములో ఉన్నా, నెలకి కొన్ని లక్షల రూపాయలు శాలరీ నువ్వు తీసుకుంటూ ఉన్నా, ఇది దేవుని కృప వలన నీకు అనుగ్రహించబడింది. నీవెవరో తెలుసా? దేవుడు నీకు ఈ అవకాశం ఇచ్చాడు ఈ భూమి మీద జీవించటానికి. కాబట్టి ప్రియులారా, ఈ రోజున మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, దేవునికి మనం భయపడాలి, దేవునికి మనం లోబడాలి, దేవునికి విధేయులమై మనం జీవించాలి. ఎందుకంటే నా ఇష్టం అంటున్నారు, నీకేం పని అంటున్నారు, నీ ఇష్టం ఏముంది ఇక్కడ, నీదంటూ ఏమీ లేదండి. నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహించబడింది, నీకున్న అవయవాలన్నీ ఆయన ఇచ్చాడు. అందుకని 139వ కీర్తనలు అంటాడు భక్తుడు, నా తల్లి గర్భములో నేను పిండముగా ఉన్నప్పుడే ఆయన కన్నులు నన్ను చూశాయి, నాకు అవయవాలన్నీ నిర్మించిన వాడు దేవుడే. మహానుభావులు, మహారాజులు ఈ సంగతి గమనించి దేవుని పాదాల దగ్గరికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి ఇది నీవిచ్చిన జీవితమని దేవునికి కృతజ్ఞులయ్యారు. కాబట్టి ఈ రోజున మనం తెలుసుకోవలసిన సత్యం ఏమిటో తెలుసా ప్రియులారా? నీ దేహము నీది కాదు, దేవుడు నీకు అనుగ్రహించాడు. కాబట్టి ఆ దేవునికి నువ్వు లోబడి ఆ దేవునికి ఇష్టానుసారముగా జీవించి ఆయనను సంతోషపెడతావో, లేకపోతే నీ ఇష్టానుసారముగా నువ్వు జీవించి కదా ఈ లోకములో కొద్ది సమయాన్ని నువ్వు గడిపి మరణించి నరకానికి వెళ్ళిపోతావో జాగ్రత్త. ఈ వాక్యం ద్వారా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మారు మనసు పొంది నీవెవరో తెలుసుకున్నావు కదా, నిన్ను నిర్మించిన దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ రోజున మేము ఎవరో అయ్యా, ఈ ఆకారం ఎలా వచ్చిందో, మాలో ఉన్నటువంటి ప్రతి అవయవం ఎవరు చేశారో, అయ్యా మేము ఏ విధంగా నీకు లోబడాలో మాతో మీరు మాట్లాడినారు. ఈ రోజున అందును బట్టి స్తుతులు చెల్లిస్తూ నీకు కృతజ్ఞులమై మా జీవితమంతా నీతో నైనా సాగిపోవటానికి, నీకు లోబడటానికి సహాయం చేయమని, ఎంతమంది బిడ్డలైతే ఈరోజు ఈ వాక్యాన్ని అంగీకరించారో వాళ్ళ జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.